తెలుగుదేశం పార్టీ ఎంత బలహీనంగా ఉంది అనేదానికి అంతకుముందు ఆయన పొత్తుల కోసం A to Z అన్ని పార్టీలు ఏదైనా నైతికంగా స్ట్రైట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పరోక్షంగా కానీ పవన్ కళ్యాణ్ గారితో మొదలుపెట్టి చేసుకుంటున్న వ్యవహారం ఇప్పుడు బీజేపీతో కూడా పోయి ఏదో ఒక రకంగా వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలని చూసుకోవడంలో ఆయన బలహీనత బయటపడుతుంది. అది బలం అనుకుంటే ఏం హెల్ప్ చేయలేదు. బలం అంటే నిజంగా పొత్తుల కోసం తను వెంటబడాల్సిన అవసరం. ఓ బలహీనమైన స్థానం నుంచి ఓ వెంటిలేటర్ మీద ఉన్న పార్టీ.
చంద్రబాబు గారిని వాళ్ళు పిలిచారట, ఢిల్లీ వాళ్ళు పిలిచారట, ఈయన పరిగెత్తుకుంటూ పోయాడట. ఇది విచిత్రంగా లేదా? పోనీ పరిగెత్తుకుంటూ పోతే పోయాడు, పొత్తు పెట్టుకుంటే పెట్టుకున్నాడు. అయ్యా మాకు స్పెషల్ స్టేటస్ ఇస్తేనే మేము పొత్తు పెట్టుకుంటామని ఒక్క కండిషన్ అయినా పెట్టుకోలేకపోయాడా? అది లేదు. ఎందుకంటే ఆయనకు చిత్తశుద్ధి లేదు కాబట్టి. వాళ్ళు పిలిచారట, ఈయన పోయారట. పిలిస్తే పోవడానికి, ఆపుతే ఆగమనడానికి ఈయన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రతిపక్ష నాయకుడా లేకపోతే బీజేపీ కార్యకర్తనా?
అంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అనేది బీజేపీతోనే ఉంది. కానీ కొన్ని కారణాల మూలాన గత 2-3 నెలల నుంచి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో కూడా పొత్తు ఉంది అని క్లారిటీ ఇస్తూ వచ్చారు. కాబట్టి ఈ మూడు కలవటానికి మాత్రం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ప్రస్తుతానికి, ప్రస్తుత పరిస్థితుల్లో. అందుకే కదా నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అమిత్ షా గారిని కలవటానికి రావటం జరిగింది. ఇద్దరు ఇష్టపడంది ఏది జరగదు కదా. కాబట్టి ఎవరు ఎవరిని ఆహ్వానించినా రాజకీయాల్లో రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం మంచి జరగటానికి కలయికనే జరుగుద్ది.